Hi everyone, welcome to NewsLatest Updates. ఇప్పుడే వచ్చిన weather report అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా వడదెబ్బతో అయితే ఒకరు మృతి చెందారన్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్దాం. తెలంగాణలో అయితే orange alert అయితే జారీ చేశారు. ఎందుకు జారీ చేశారని చూసినట్లయితే ఇప్పుడైతే తెలంగాణకి సంబంధించి రాష్ట్రంలో ఎండల తీవ్రత అయితే పెరిగిపోతుంది. సూర్యాపేటలో వడదెబ్బ తగిలి ఒకరైతే మృతి చెందారు. అనేక ప్రాంతాల్లో 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. దీంతో 9 జిల్లాల్లో వాతావరణ శాఖ ఈరోజు రేపు orange alert అయితే ప్రకటించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైతే 45 డిగ్రీలకు పైగా అయితే ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న నేపథ్యంలో ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక వాతావరణ శాఖ అయితే orange alert అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి 9 జిల్లాల్లో అయితే వాతావరణ శాఖ ఈరోజు రేపు కూడా orange alert జారీ చేసిన నేపథ్యంలో ఇక ఆ డిస్ట్రిక్ట్స్ ఏవి అని చూసినట్లయితే ముఖ్యంగా ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, పెద్దపల్లి, రాజన్న, సిరిసిల్ల, సూర్యాపేట, వరంగల్ జిల్లాలు అయితే ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఏవైతే ఈ జిల్లాలకి సంబంధించిన ప్రజలైతే ముఖ్యంగా జాగ్రత్తలు అయితే పాటించండి. పగలు ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే ఇక ఎట్టి పరిస్థితుల్లో అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దన్నట్లుగా అయితే వాతావరణ శాఖ అయితే సూచించింది. దీనికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్.